గర్భిణీ స్త్రీల గర్భస్థ శిశు పరీక్షలకు సంబంధించి నూతనంగా నిర్మిస్తున్న ఏఎన్సీ భవనాన్ని సాధ్యమైనంత త్వరగా పూర్తి చేయాలని రాష్ట్ర రోడ్డు భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి komatireddy venkatreddy ఆదేశించారు. ఆదివారం ఆయన నల్గొండ జిల్లా ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో యాంటీనేటల్ పరీక్షల భవన పనుల నిర్మాణానికి పూజ చేశారు. గర్భస్థ పరీక్షల నిమిత్తం ప్రతిరోజు ఆసుపత్రికి వచ్చే గర్భిణీ స్త్రీలు, అంతేకాక ప్రసవానికి ముందు ఆసుపత్రిలో చేరేవారు, వారి సహాయకులకు అనువుగా ఉండేందుకు గాను ఈ కేంద్రం నిర్మాణాన్ని చేపట్టినట్లు తెలిపారు. ఈ నిర్మాణాన్ని నాణ్యతగా చేపట్టాలని, అంతేకాక సాధ్యమైనంత త్వరగా నిర్మాణం పూర్తి చేయాలని కాంట్రాక్టర్ను ఆదేశించారు. అనంతరం మంత్రి ఆసుపత్రిలోని పలు వార్డులను, విభాగాలను పరిశీలించారు. పోస్టు నేటల్ వార్డు ఏర్పాటుకు తగు చర్యలు తీసుకోవాలని అన్నారు. అలాగే పోస్టు నేటల్ వార్డులో ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏసీలు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ప్రసవం తర్వాత తల్లి బిడ్డల సంరక్షణకు చేపట్టాల్సిన చర్యలు, ఇతర అంశాలపై తల్లిదండ్రులకు అవగాహన కల్పించేందుకు ఈ వార్డు ఉపయోగపడుతుందని చెప్పారు. ఇందులో భాగంగా అవసరమైన సౌకర్యాలను కల్పించాలని తెలిపారు. ఆసుపత్రిలో పనిచేసే పలువురు డాక్టర్లు, స్టాఫ్ నర్సులు, సిబ్బంది ఇతర ప్రాంతాల్లో డిప్రెషన్పై పనిచేస్తున్నారని తెలుసుకున్న మంత్రి ఆసుపత్రి అవసరాలను దృష్టిలో ఉంచుకుని ఆసుపత్రిలోనే పనిచేసే విధంగా చర్యలు తీసుకోవాలని సూచించారు. ముఖ్యంగా గైనిక్, జనరల్ సర్జన్, స్టాఫ్ నర్సుల కొరతను తీరుస్తామని ఆయన ఆసుపత్రి యాజమాన్యానికి తెలిపారు. ఇంతకు ముందే ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో 15 నైస్ నియోటిక్ వార్మర్లను, 10 నియో ఫోటోథెరపీ సింగిల్ సర్ఫేస్ యూనిట్లను, 10 ఆకాశ సైరింగ్ పంపులను, 5 నెల్కార్ పల్స్ ఆక్సిమీటర్, 4 రూమ్ టెంపరేచర్ థర్మామీటర్లను అందించిన మంత్రి ఈరోజు యాంటీనేటల్ వార్డును ఏర్పాటు చేస్తున్నారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, డిఎంహెచ్ఓ డాక్టర్ల Potla Srinivas, deputy DMHO doctor Venugopal Reddy, GGH incharge superintendent doctor Nagesh, doctor Vandana, doctor Swarooparani తదితరులు ఉన్నారు. అనంతరం మంత్రి స్థానిక ఐటీఐలో నిర్మాణంలో ఉన్న ఏటీసీ కేంద్రాన్ని తనిఖీ చేశారు.
మేల్ అటెండెంట్స్ని కూడా కొంచెం అలౌ చేస్తాం. ఇట్లా మొత్తం బేబీస్గా పెడతాం. సెన్సిటివ్ ఈడీడీడబ్ల్యూ
ఎన్ని బెడ్స్ పడుతుంది?
చాలా తగ్గుతుంది సార్.
50 బెడ్స్ సపరేట్
ప్రెషర్ will be
3000 SFT. మళ్ళీ భారంలో దాని సరిపోను మెటీరియల్ లేక లాస్ట్ వీక్ వచ్చినప్పుడు కలెక్టర్ గారు నాకు చెప్పడం చెప్పింది, బేబీ వార్మర్స్ కానీ కొన్ని కావాలి, దాంతో లెస్ వెయిట్తో పెట్టే పిల్లలకు కొందరు చనిపోతారు, ఇట్లా ప్రమాదాలు ఉంటాయి అని చెప్తే దాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా నాకు నిన్ననే కలెక్టర్ గారు నియోనేటల్ వాటర్ అంటే డెలివరీ కాకపోయే ముందు యాంటీనేటల్ వార్డ్స్ ఫెసిలిటీ లోపల చూసినాం. ఇప్పుడు కలెక్టర్ గారు నాకు ఫోటో పెట్టింది, దాని ప్లేస్ లేదు సార్, ఇప్పుడు క్రిటికల్ కేర్ బిల్డింగ్ కడుతున్నాము, అది 23 క్రోర్స్తోని అది మార్చి వరకు కంప్లీట్ అవుతుంది. అయినా అది క్రిటికల్ కేర్ వేరు, ఇది వేరు. నేను అందుకనే దాన్ని ప్రీకాస్ట్ ప్రీఫాబ్రికేటెడ్ కన్స్ట్రక్షన్ కంపెనీతోని నిన్న సాయంత్రం మాట్లాడి ఇప్పుడు తీసుకొని రావడం జరిగింది. రేపు మార్నింగ్ మార్కింగ్ ఇచ్చి స్టార్ట్ చేసి దాన్ని దాదాపు ఒక 45 lakhs 50 lakhs మొత్తం టోటల్ ఎయిర్ కండిషన్ ఒక 60 మంది డెలివరీకి వచ్చే లేడీస్కి ఉండే విధంగా దాన్ని కూడా ఈ 25 డేస్లోనే పూర్తి చేయాలని చెప్పి ఒక ప్లాన్ పెట్టుకున్నాం.
వాళ్ళు కొన్ని వారి దగ్గర నిత్యావసరం ఉన్న వెసులుబాటు లేని సందర్భాలు గౌరవ మంత్రివర్యుల దృష్టికి తీసుకురావడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా యాంటీనేటల్ ఫెసిలిటీ మనం ఆల్మోస్ట్ ప్రతి డే 30 to 35 deliveries చేస్తూ ఉన్నాము. అవుట్ ఆఫ్ హైదరాబాద్ మన దగ్గర నల్గొండ జీజీహెచ్లో వన్ ఆఫ్ the highest deliveries జరుగుతూ ఉన్నాయి. అది ఎల్ఎస్సిఎస్తో పాటు నార్మల్ డెలివరీస్ 17 అవర్స్ ముందు లేబర్ నార్మల్ డెలివరీ కేసెస్లో ఆల్మోస్ట్ 17, 16 గంటల ముందు పేషెంట్స్ ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. ఆ సందర్భంగా.